హాయ్ ఎవ్రీవన్, త్వరలో jika KFD vaccines మరి అందరికీ కాదండోయ్, వీరికి మాత్రమే. అది ఎవరికి అనేది తెలుసుకోవాలంటే నా వీడియోని పూర్తిగా చూడండి. అలానే మొదటిసారిగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మాత్రం చాలా thank you అండి. నా ఛానల్ని గ్రో చేయడానికి సపోర్ట్ చేస్తున్నారు. మీకు నేను డైలీ అప్డేట్స్ అయితే కంపల్సరీ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ప్రభుత్వ రంగంలోని ఇండియన్ ఇమ్యూనాలజికల్స్ లిమిటెడ్ మరో రెండు సరికొత్త వ్యాక్సిన్స్ అభివృద్ధి చేస్తుంది. jika vaccine విషక్రిముల కాటు కారణంగా గర్భస్థ శిశువుల్లో ఏర్పడే బుద్ధిమాంద్యం నివారణకు ఉపయోగిస్తారు. నేను రెండు వ్యాక్సిన్స్ చెప్పాను కదండి, దాంట్లో ఒకటి jika vaccine అయితే విషక్రిముల కాటు కారణంగా గర్భస్థ శిశువుల్లో ఏర్పడే బుద్ధిమాంద్యం నివారణకు ఉపయోగిస్తారు. మరి రెండోది ఇక వ్యాధుల బారిన పడిన జంతువుల నుంచి మనుషులకు ఆక్రమించే ప్రాణాంతక వ్యాధుల కట్టడికి KFD vaccine ఉపయోగిస్తారు. మరి KFD అంటే ఏంటి అంటే కిసానూర్ ఫారెస్ట్ డిసీజ్ వ్యాక్సిన్ ఉపయోగిస్తారు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ రెండు వ్యాక్సిన్స్ ప్రత్యేకంగా ఈ రెండు వ్యాధులు వచ్చిన వారికి మాత్రమే ఇస్తారు ఫ్రెండ్స్. ఓకేనా? చాలా జాగ్రత్తగా అయితే ఉండండి ఫ్రెండ్స్. ప్రెగ్నెన్సీ వాళ్ళైనా సరే జంతువుల నుంచి వచ్చే వ్యాధులకు కూడా మీరు జంతువులతో కూడా కొంచెం దూరంగా ఉండడానికి ట్రై చేయండి. పెట్ యానిమల్స్ అయితే పర్వాలేదు, కొంచెం స్ట్రీట్ యానిమల్స్ అయితే జాగ్రత్తగా ఉండండి. లేదంటే ఇలాంటి వ్యాధులతో మళ్ళీ మీరు వ్యాక్సిన్ వేయించుకోవడం అనేది జరగాల్సి ఉంటుంది. మరి ఈ వ్యాక్సిన్స్ అయితే ఇంకా డెవలప్ అవ్వలేదు, అభివృద్ధిలో తీసుకురావడానికి అయితే ట్రై చేస్తున్నారు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా thank you అండి. Subscribe my channel for more information. ఇలాంటి అప్డేట్స్ అయితే రోజు మీకు అందిస్తాను. Thank you so much.